Vivaha channel matrimony service ఈ ఒక్కరోజు వన్ టైం రిజిస్ట్రేషన్ విధానం ద్వారా కేవలం పది మంది వధూవరులకు మాత్రమే ఈ అవకాశాన్ని అందివ్వటం జరుగుతోంది. ఎవరైతే రెండు వేల ఐదు వందల రూపాయలతో మొదటి పది రిజిస్ట్రేషన్లలో పాల్గొంటారో వారికి ఉచితంగా వివాహ సంబంధం కుదర్చడం జరుగుతుంది. వారి వివాహం వరకు ఎటువంటి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కాలపరిమితి రిజిస్ట్రేషన్ చేసుకున్న నాటి నుండి రెండు సంవత్సరాల వరకు ఇవ్వబడుతుంది. అప్పటికి వారికి వివాహం కాలేదని రుజువు చేసుకున్నట్లయితే మరో ఒక సంవత్సరం ఉచితంగా పొడిగించబడుతుంది. ఈ ఆఫర్లో యాడ్ ఫ్రీ ఉంటుంది. అమ్మాయి సంబంధాలను మీ కులానికి చెందిన వారివి ఉచితంగా పొందే సౌలభ్యం ఇస్తాం. మీరు vivaha channel customer care WhatsApp నంబర్కి మీ సమాచారం పంపి వెంటనే కస్టమర్ కేర్ వాట్సాప్ నెంబర్ అయిన double seven zero two six nine double four zero ఎయిట్కి కాల్ చేసి ఏడు గంటల వరకు మీరు మీ యొక్క సందేహాలను వెంటనే నివృత్తి చేసుకోవచ్చు. వెంటనే పేమెంట్ చేయండి. మీరు పొందే అద్భుత బెనిఫిట్స్ వివాహం ద్వారా వివాహ ఛానల్లో పొందొచ్చు. ఈ ఆఫర్ కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే vivaha channel మీకు అందిస్తోంది. అందువల్ల కేవలం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం ఏడు గంటల వరకు మీరు కాల్ చేసి సమాచారాన్ని పొందవచ్చు. మరియు రిజిస్ట్రేషన్ సౌలభ్యం కూడా ఈ ఒక్కరోజు మాత్రమే సాయంత్రం ఏడు గంటల వరకు మీకు ఇవ్వటం జరుగుతోంది. త్వరపడండి.